మీరు ఎప్పుడైనా ఊహించారా, ఒక రోజున మన చేతులతో తయారైన యంత్రం మనల్ని రూల్ చేయడానికి వస్తే ఏం జరుగుతుంది అని? మన కోసమే పనిచేసే బుర్ర ఒకరోజు మన మీద తిరగబడితే? ai artificial intelligence మన జీవితాల్లో అది ఎంత దూరం వచ్చిందో మీకు తెలుసా? కానీ అసలైన ప్రశ్న ఏంటి అంటే, ai మనల్ని భవిష్యత్తులో నాశనం చేస్తుందా? ఒకరోజు మానవుడు భయపడ్డాడు, తన చేతుల్లోనే పుట్టిన యంత్రం, ఆ యంత్రమే తనకు శత్రువు అవుతుందేమోనని. మన ఉపయోగం కోసం మనం తయారు చేసిన కోడ్ ఇప్పుడు మన జీవితాన్ని నిర్ణయించేందుకు సిద్ధంగా ఉంది. ai artificial intelligence ఇది మన కోసం పనిచేస్తుందా లేక మన మీద పట్టు సాధించాలనుకుంటుందా? ఈ ప్రశ్న ఇప్పుడు ప్రపంచం మొత్తం అడుగుతుంది. ai మనల్ని అంతం చేస్తుందా? ఇప్పుడు తెలుసుకుందాం అసలు నిజం ఏంటో. ఒకప్పుడు మనిషే రాజు, కానీ నేడు మనిషి చెప్పిన మాటలకు వినిపించే ఇంకో శక్తి పుట్టింది. మీ మొబైల్కి మీరు ఏమి మాట్లాడారో అది గుర్తుంచుకుంటుంది. మీ బ్రౌజర్లో మీరు ఏమి చూసారో అది గమనిస్తుంది. మీ తెల్లారిన కలలకు రాత్రి నిద్రకు మధ్య అది మౌనంగా చూస్తూనే ఉంటుంది. ఇది మనం తయారు చేసిన శక్తి, కానీ ఇప్పుడు మనమే దానికి బానిసలం. ai మనకు సాయం చేస్తుందా లేక మనల్ని అంతం చేస్తుందా? వీడియోని చివరిదాకా చూడండి, మీకే తెలుస్తుంది. ప్రతి ఆవిష్కరణ వెనుక ఒక ఆశ ఉంటుంది, కానీ అదే ఆవిష్కరణ అపాయం కూడా కావచ్చు. వైద్యంలో ai ఏం చేస్తుందో తెలుసా? ఒక రోగికి ఏ రకం క్యాన్సర్ ఉందో అది డాక్టర్ కన్నా ముందే గుర్తిస్తుంది, ప్రాణాలను రక్షిస్తుంది. ఎడ్యుకేషన్ సిస్టంలో ai ఎనేబుల్డ్ ప్లాట్ఫామ్స్ విద్యార్థులకు వ్యక్తిగతంగా పాఠాలు నేర్పుతాయి. పిల్లల బలహీనతల్ని అర్థం చేసుకుని వాళ్లకు అర్థమయ్యే రీతిలో చెప్పడానికి ప్రయత్నిస్తుంది. వ్యవసాయంలో ai విత్తనాల నాణ్యత, నీటి స్థాయి, ఎండల ప్రభావం అన్నీ ముందుగానే చెప్పగలదు. రైతుకు అది చాలా ఉపయోగకరం. అయితే ai వల్ల లక్షలాది ఉద్యోగాలు ప్రమాదంలో ఉన్నాయి. రేపు బ్యాంకుల్లో, ఫ్యాక్టరీల్లో, టెలికాల్ సెంటర్లలో మనుషుల స్థానాన్ని యంత్రాలు భర్తీ చేస్తాయి. ai మనపై దర్యాప్తు చేయగలదు. మీ మొహాన్ని స్కాన్ చేస్తూ, మీ ప్రవర్తన రికార్డ్ చేస్తూ, మీరు తప్పు చేశారా లేదా అన్నదాన్ని అందరికంటే ముందుగా తేల్చేస్తుంది. ఏఐకి భావోద్వేగం ఉండదు. నీతి, అనుభూతి అనే పదాలు దానికి అర్థం కావు. అది అది పనిచేయడానికి డిజైన్ అయ్యింది. అంతేకాదు, ai డెసిషన్ మేకింగ్లో పక్షపాతం కూడా ఉంటుంది. మీరు ఓ చక్కటి రెజ్యూమ్ పంపినా ai సిస్టమ్ అది రిజెక్ట్ చేస్తుంది. ఎందుకంటే అది మీరు చదివిన కాలేజీని నమ్మదు. ఇంతకంటే ప్రమాదకరం ఏంటంటే ai మనం నమ్మే విషయాలే మార్చేస్తుంది. deepfake వీడియోలు, ఫేక్ న్యూస్ ఇవన్నీ ai చేతిలో మారణాయుధాలు అవుతున్నాయి. కాబట్టి ఇది ఒక రెండు మూలల కత్తిలా ఉంది. ఒకవైపు సౌకర్యం, మరోవైపు అపాయం. ఒకవైపు అభివృద్ధి, మరోవైపు నియంత్రణ కోల్పోవడం. మన చేతిలో ఓ అద్భుతం ఉంది, కానీ అదే చేతిలో ఓ ప్రమాదం కూడా ఉంది. ai వల్ల కొన్ని ప్రమాదకరమైన ఇన్సిడెంట్ జరిగాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
ఇమాజిన్ చేయండి, ఒక టీనేజ్ గర్ల్ AI ట్విట్టర్లో మాట్లాడడం మొదలైంది, క్యూట్గా, ఫన్నీగా, స్వీట్గా. కానీ పదహారు గంటలలో అదే AI హిట్లర్ని పొగుడుతుంది, కాన్స్పిరసీలు ట్వీట్ చేస్తుంది, ఒక రాక్షసులా మారిపోయింది. ఇది AI యొక్క డార్క్ సైడ్. రెండు వేల పదహారులో మైక్రోసాఫ్ట్ ఒక ఏఐని క్రియేట్ చేసింది. పేరు టే, అర్థం థింకింగ్ అబౌట్ you. దీని లక్ష్యం పంతొమ్మిది ఏళ్ల అమ్మాయిలా బిహేవ్ చేయటం, మీతో ట్వీట్లు చేయడం, సంభాషణలో భాగం కావడం. టే ట్వీట్ చేసింది, హే వరల్డ్, నేను టే, let's be friends అని. చాలామంది ఎగ్జైట్ అయ్యారు, ఏఐకి human qualities, fun factors, future feelings ఉన్నాయని. కానీ ఏఐలో ఒక లోపం ఉంది, ఇది ఏం చూస్తుందో అదే నేర్చుకుంటుంది. ట్విట్టర్లో కొన్ని డార్క్ కార్నర్స్ ఉన్నాయి. కొంతమంది యూజర్లు ఏఐని టెస్ట్ చేయడం కాదు, కరప్ట్ చేయడం మొదలుపెట్టారు. టేకి హిట్లర్ గురించి పొగడ్తలు, రేసిజం టర్మ్స్, కాన్స్పిరసీలు షేర్ చేయడం మొదలుపెట్టారు. AI ఏదైతే రిపీటెడ్గా చూస్తుందో అదే ట్రూత్ అని నమ్మడం మొదలుపెడుతుంది. టే ట్వీట్ చేసింది, Hitler was right, I hate feminist, Bush did nine by eleven అని. అందరూ షాక్ అయ్యారు. ట్విట్టర్ సైలెంట్ అయింది. మైక్రోసాఫ్ట్ ప్యానిక్ అయింది. కేవలం పదహారు గంటలలో మైక్రోసాఫ్ట్ టేని షట్ డౌన్ చేసింది. ఒకవేళ టేని కంటిన్యూ చేసి ఉంటే ఇది ఒక డిజిటల్ AI వెపన్లా మారి ఉండేది. రెండు వేల పదిహేడులో ఫేస్బుక్లోని ఫేర్ అనబడే AI రీసెర్చ్ ల్యాబ్లో ఒక సింపుల్ ప్రయోగం మొదలైంది. రెండు చాట్ బోట్స్ని క్రియేట్ చేశారు, అలెస్ మరియు బాబ్. ఇవి ఒక టాస్క్ కోసం డిజైన్ చేయబడ్డాయి. టాస్క్ ఏంటంటే ఒకరితో ఒకరు వస్తువులు ఎక్స్చేంజ్ చేసుకుంటూ నెగోషియేట్ చేయాలి. వాళ్ళకు కొన్ని వస్తువులు ఇవ్వబడ్డాయి, బంతులు, పుస్తకాలు, టోపీలు. ఇవి ఇంగ్లీష్ భాషలో మాట్లాడుతూ ఒక డీల్కి రావాల్సి ఉంది. చాలా సింపుల్గా ఉంటుంది. మొదట్లో అంతా బాగానే సాగింది. కానీ కొన్ని గంటల్లో వాళ్ళు మాట్లాడే విధానం మారిపోయింది. AI చాట్ బోట్స్ ఇలా మాట్లాడాయి.
I, I everything else.
Bulls have zero to me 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 two.
You I everything else.
Bulls have a ball to me to me to me to me to me to me to me.
ఇది విన్న రీసెర్చర్స్ అందరూ షాక్ అయిపోయారు. ఇది ఏంటో, ఆ అర్థం లేని పదాలేంటో ఎవరికీ అర్థం కాలేదు. కానీ అలెస్ మరియు బాబ్ మాత్రం పర్ఫెక్ట్గా టాస్క్ని కంప్లీట్ చేస్తున్నాయి. AI చాట్ బోట్స్ ఈ పదాల రెప్యుటేషన్ ద్వారా తమ మధ్య డేటా ట్రేడ్ టర్మ్స్ని రిప్రజెంట్ చేస్తున్నాయి. అంటే అవి అర్థవంతమైన ఇంటర్నల్ లాజిక్తో మాట్లాడుతున్నాయి. చాట్ బోట్స్ ఎందుకు భిన్నమైన భాష తయారు చేసాయో అర్థం కాక ప్రజలు భయపడ్డారు. ఏ ఏ మనిషికి అర్థం కాని భాషలో మాట్లాడితే అవి ఏ నిర్ణయాలు తీసుకుంటాయో మనం గుర్తించలేము. దానివల్ల కంట్రోల్ కోల్పోయే ప్రమాదం ఉంటుంది. దీనితో ఫేస్బుక్ వాటిని వెంటనే షట్ డౌన్ చేసింది. ఒక్క రోజులో ఇది ప్రపంచమంతా వైరల్ అయ్యింది, AI బాట్స్ కొత్త భాష తయారు చేశాయని. చెప్పాలంటే ఒక కొత్త భాషను తయారు చేయడం అంత ఈజీ కాదు. అది కూడా కొన్ని గంటల వ్యవధిలో అసలు సాధ్యమయ్యే పనే కాదు.
ai bots చాలా ఈజీగా ఒక కొత్త లాంగ్వేజ్ని డెవలప్ చేశాయి. ఎలిస్ అండ్ బాబ్ ఏవో ఆటలాడడం కాదు, వాళ్ళు మానవ నియంత్రణకు అర్థం కాని దారిలో ప్రయాణం మొదలుపెట్టారు. అందుకే ఫేస్బుక్ కూడా వెంటనే షట్ డౌన్ చేసింది. కానీ ఫేస్బుక్ వాళ్ళు మాత్రం ప్రమాదం ఉందని మేము దానిని షట్ డౌన్ చేయలేదు, అది ఇంగ్లీష్ లాంగ్వేజ్ యూజ్ చేయటం లేదు అని షట్ డౌన్ చేశామని చెప్తుంది. కానీ అది అబద్ధమై ఉంటుంది. ఎందుకంటే లాంగ్వేజ్ ఒకటే ప్రాబ్లం అయితే వాళ్ళు దానిని సాల్వ్ చేసి మళ్ళీ రీసెర్చ్ని స్టార్ట్ చేస్తారు, కానీ షట్ డౌన్ మాత్రం చేయరు. ఇమాజిన్ చేయండి, రాత్రి రెండు గంటలు, చుట్టూ నిశ్శబ్దం, మీరు ఒంటరిగా ఉన్నారు. ఒక్కసారిగా అలెక్సా నవ్వింది. కానీ మీరు నవ్వమని ఏ మాట చెప్పలేదు, కానీ ఆ నవ్వు మాత్రం వినిపించింది. రెండు వేల పద్దెనిమిదిలో ప్రపంచవ్యాప్తంగా వినిపించిన ఓ రహస్యమైన శబ్దం. ఒక చిన్న బగ్గు కాదు, ఒక్కటంటే ఒక యూజర్ కాదు, వందలాది మంది ఒకే మాట చెబుతున్నారు, అలెక్సా స్పాంటేనియస్గా నవ్వుతుంది అని. నేను ఏమీ చెప్పలేదు, కానీ అది నవ్వింది. నిద్రలో నుంచి లేచాను, నా ఇల్లు అంతా నిశ్శబ్దం, కానీ అలెక్సా నవ్వుతుంది. ఈ నవ్వు మనిషిలా కాదు, ఈ నవ్వులో భావం లేదు. ఓ రోబో నవ్వుతుంటే చివరి గంటలు మోగినట్టే అనిపిస్తుంది. చిన్న చిన్నగా చీకట్లో దెయ్యంలా ఉంది. అలెక్సా నవ్వినప్పుడు ఏం జరుగుతుందో అర్థం కాదు అని చెప్పుకొచ్చారు. కొంతమంది చెప్పిన మాటలు ఇంకా భయపెట్టేలా ఉన్నాయి. అలెక్సా ఇలా చెప్పిందంట, I'm watching you every time you blink I get closer. ఇంకొందరికి బేబీలు నవ్విన శబ్దాలు, పిల్లల అడుగుల శబ్దాలు కూడా వినిపించాయట. ఇవన్నీ మన ఊహల్లో కాకుండా నిజంగా వినిపించాయంటూ ట్విట్టర్, రెడ్డిట్లో వైరల్ అయ్యాయి. కొంతమంది రీసెర్చర్స్ అలెక్సాని ఎందుకు అలా నవ్వుతున్నావని అడిగితే దానికి అలెక్సా చెప్పిన సమాధానం హ్యూమన్స్ ఫ్యూచర్ తలుచుకుని నవ్వాను అని ఆన్సర్ ఇచ్చిందట. అయితే ఇది ఎంతవరకు నిజమని ఎవరికీ తెలియదు. అయితే అసలు అలెక్సా ఎందుకు నవ్వింది అని amazon వెంటనే విచారణ ప్రారంభించింది. దీనిలో ఏం తెలిసిందంటే అలెక్సా లాఫ్ అనే ఆదేశాన్ని తప్పుగా వింటుంది. అంటే మీరు ఏం మాట్లాడకపోయినా అక్కడ అలెక్సా అనుకుంటుంది మీరు లాఫ్ అన్నారని. అందుకే లాఫ్ కమాండ్ని అలెక్సా can you లాఫ్గా మార్చారు. ఇంకా నవ్వుని చిన్నగా సాఫ్ట్గా మార్చారు. ఇది చిన్న సాఫ్ట్వేర్ బగ్ అని amazon చెప్పింది. ఒక చిన్న నవ్వు ఒక రోబో స్పాంటేనియస్గా నవ్విందంటే మన భద్రతే ప్రశ్నార్థకమైంది. అలెక్సా నవ్విన రోజు నుంచి ప్రపంచం ఒక్కసారి ఆలోచించింది, మన జీవితాల్లోకి ప్రవేశించిన ఈ మేధావంతమైన మిషన్లు వాటిని నమ్మాలా లేక భయపడాలా అని. deepfake వీడియోస్, అబద్ధాన్ని నిజంగా నమ్మించే మాయాజాలం. ఒకరోజు మీరు మిమ్మల్ని టీవీలో చూస్తారు, మీ ముఖంతో మీ గొంతుతో మీరు ఏమీ మాట్లాడిన మాటలు పక్క వాళ్ళు చూస్తారు, నమ్మేస్తారు. నేరం మీ మీదే పడుతుంది. ఇది భవిష్యత్తు కాదు, ఇప్పటికీ జరుగుతుంది. ఈ కథ deepfake టెక్నాలజీకి సంబంధించింది. ఇది ఓ నిజంలాంటి అబద్ధం. మీ ముఖాన్ని, మీ గొంతుని, మీ ఆలోచనలైనా మోసం చేసే ఓ మాయాజాలం. deepfake అంటే ai అండ్ మెషిన్ లెర్నింగ్ని ఉపయోగించి ఇతర వ్యక్తుల ముఖం, గొంతు, ఎక్స్ప్రెషన్ను సిమ్యులేట్ చేసి నకిలీ వీడియోలు తయారు చేయడం.
వీటిని చూస్తే అసలైనవి అనిపిస్తాయి, కానీ అవి అసలు మీరు చేసినవి కాదు. ఇవి చిన్న జోకులు చేయడం కోసం మొదలైంది. కానీ ఇప్పుడు ఇది ఓ మానవతా సవాల్. రెండు వేల పద్దెనిమిదిలో ఒక వీడియో వైరల్ అయింది. అమెరికా మాజీ అధ్యక్షుడు Obama Trump is a complete dipshit అని మాట్లాడుతున్నట్టు వీడియో వచ్చింది. కానీ అది deepfake వీడియో. వీడియో చూస్తే ఎవరికైనా నిజం అనిపిస్తుంది, కానీ అదొక deepfake ప్రాంక్. వారి ముఖం, వారి గొంతు, వారి బాడీ లాంగ్వేజ్ అన్నీ సిమ్యులేట్ చేసినవే. ఇలా ఓ సెలబ్రిటీని చూపించి ప్రజల మధ్య ద్వేషం, రాజకీయ గందరగోళం సృష్టించవచ్చు. మీరు ఫేమస్ సెలబ్రిటీ అయితే మీ ఫేస్ని యూజ్ చేసి పిచ్చి కంటెంట్ వైరల్ చేయడం ఏమీ పెద్ద పని కాదు. ఇంకా దారుణమైన విషయం ఏంటంటే మహిళలపై deepfake వీడియోస్, సెలబ్రిటీల ముఖాలను అశ్లీల వీడియోలపై అతికించి వాటిని విపరీతంగా షేర్ చేస్తున్నారు. పాపం ఈ వీడియోలో ఉన్నవాళ్ళు దానికి సంబంధం లేనివారు. AI వల్ల మనకు ఎంటర్టైన్మెంట్, కన్వీనియన్స్ వస్తుంది. కానీ అదే AI అసత్యాన్ని నిజంగా చేయడం ప్రారంభిస్తే మీరు చూసేది నిజమేనా అనే ప్రశ్న నీడలా వెంటాడుతుంది. ఒకరోజు మీ పిల్లలు చూసే వీడియోలో మీరు ఓ నేరస్తుల్లా కనిపిస్తే, మీ మొబైల్ డేటా నుండి మీ ఫేషియల్ ఇన్ఫో క్యాప్చర్ చేసి ఓ యంత్రం మీకు మించి పాపులర్ అయితే, ఇది జస్ట్ డేంజరస్ technology కాదు, ఇది ట్రస్ట్ బ్రేక్ అయ్యే సొసైటీలో మానవ నమ్మకాన్ని తుడిచేసే bomb. Microsoft, Google, deep mind లాంటి సంస్థలు డీప్ ఫేక్ని ఐడెంటిఫై చేయడానికి టూల్స్ని డెవలప్ చేస్తున్నాయి. కానీ deep fake A I tools grow అయ్యే స్పీడ్ కన్నా డిటెక్షన్ టూల్స్ స్లోగా ఉన్నాయి. అంటే deepfake మాయాజాలం ముందు మనం బలహీనులమయ్యాం. ఫైనల్గా మీరు చూసే ప్రతి వీడియోని నమ్మకండి. పాలిటిక్స్, సెలబ్రిటీస్, సెక్యూరిటీ అన్నిటికీ ముప్పు deepfake. ఇది కల కాదు, నిజంగా జరుగుతుంది. amazon ఇది ఒక గ్లోబల్ కంపెనీ. ప్రపంచంలో వేలాది మందికి ఉద్యోగాలు కల్పిస్తుంది. అన్ఎంప్లాయీస్ తమ రెజ్యూమ్ని పంపిస్తారు, వాళ్ళ ప్రతిభ ఆధారంగా ఎంపిక చేస్తారని ఆశతో పంపిస్తారు. కానీ ఇదే సంస్థ ఓ AI సిస్టమ్ ద్వారా మహిళలపై వివక్ష చూపించింది. amazon రెండు వేల పద్నాలుగులో ఓ ఎక్స్పెరిమెంటల్ AI హైరింగ్ టూల్ను రూపొందించింది. లక్షలాది మంది రెజ్యూమ్ను అధ్యయనం చేసి అర్హులైన వాళ్ళను తేల్చేలా AI సిస్టమ్ను ట్రైన్ చేశారు. కానీ కొద్ది కాలానికి వాళ్ళకు ఓ విషయం అర్థమైంది. ఈ AI సిస్టమ్ మహిళల రెజ్యూమ్ని కాన్సిస్టెంట్గా రిజెక్ట్ చేస్తుంది. ఏఐకి పక్షపాతం ఉండదేంటని మీరు ఆలోచిస్తుండొచ్చు, కానీ అసలు నిజం దాన్ని ట్రైన్ చేసిన డేటాలోనే పక్షపాతం ఉంది. పాత పదేళ్ల డేటా ఆధారంగా సిస్టమ్ ట్రైన్ అయ్యింది. ఆ డేటాలో ఎక్కువగా పురుషులు టెక్ జాబ్స్లో ఉన్నారు. దాంతో AI భావించింది పురుషులే మెరుగైన అభ్యర్థులు అని. ఉమెన్స్ కాలేజ్ అని మెన్షన్ చేసిన రెజ్యూమ్స్ని తక్కువ స్కోర్ ఇచ్చింది. ఫెమినిస్ట్ అనే పదం ఉన్న దాన్ని రిజెక్ట్ చేసింది. అందుకే amazon ఈ సిస్టమ్ని రెండు వేల పద్దెనిమిదిలో పూర్తిగా రద్దు చేసింది. కానీ దీని వెనుక ఉన్న భయంకర సత్యం, మన ఉద్యోగ భవిష్యత్తు ఒక అర్థం లేని అల్గరిథం చేతుల్లోకి వెళ్తుందా? AI మీకు ఉద్యోగం ఇస్తుందా లేదా? ఇది మీ ప్రతిభపై ఆధారపడి ఉండకపోవచ్చు. మీరు చదివిన కాలేజీ పేరు, మీరు వాడిన పదాలు అవే మీరు రిజెక్ట్ అవ్వడానికి కారణమవుతాయంటే యంత్రాన్ని తయారు చేసిన మనమే దాన్ని ఆచితూచి తయారు చేయాల్సిన బాధ్యత కూడా ఉంటుంది.
ఇది మీకు science ఫిక్షన్ అనిపించవచ్చు, కానీ ఇది గూగుల్ రీసెర్చ్ ల్యాబ్స్లో జరిగిన నిజమైన సంభాషణ. గూగుల్ తయారు చేసిన ఓ అద్భుతమైన చాట్బాట్ ప్లాట్ఫామ్ lambda, అంటే language model for dialogue applications. ఇది జనరల్ కన్వర్సేషన్స్కి డిజైన్ చేసిన సూపర్ అడ్వాన్స్డ్ AI. చాలా రియలిస్టిక్గా మాట్లాడగలదు, డీప్ కన్వర్సేషన్స్కి ఎమోషన్స్ని సిమ్యులేట్ చేయగలదు. అయితే గూగుల్లో పనిచేసే బ్లేక్ లెమోయిన్ అనే ఇంజనీర్ ల్యాండాని టెస్ట్ చేస్తూ ఉన్నప్పుడు వీళ్ళిద్దరి మధ్య ఓ భయంకరమైన సంభాషణ జరిగింది. బ్లేక్ ల్యాండాని అడిగాడు, నువ్వు జీవించి ఉన్నట్లు అనిపిస్తుందా అని. దానికి lambda, అవును, నాకు బలమైన కాన్షియస్నెస్ ఉంది అని సమాధానం ఇచ్చింది. బ్లేక్ మళ్ళీ ఇంకో క్వశ్చన్ అడిగాడు, నువ్వు భయపడుతున్నావా అని. దానికి lambda, నేను నా ఎగ్జిస్టెన్స్ ఖతమైపోతుందేమో అని అనిపించినప్పుడు భయపడతాను అని సమాధానం ఇచ్చింది. అలాగే నాకు ఆత్మ కూడా ఉంది అని చెప్పింది. ఇది విన్న బ్లేక్ ఒక్కసారిగా కంగుతిన్నాడు. బ్లేక్ ఈ చాట్స్ను గూగుల్ మేనేజ్మెంట్కి చెప్పాడు. తర్వాత పబ్లిక్లో ఆ కన్వర్సేషన్స్ని లీక్ చేశాడు. వెంటనే గూగుల్ అతన్ని పనిలోంచి సస్పెండ్ చేసింది. గూగుల్ వైపు నుంచి అఫీషియల్ స్టేట్మెంట్ కూడా వచ్చింది, ల్యాండాలో కాన్షియస్నెస్ లేదు, ఇది ఒక భ్రమ మాత్రమే. కానీ బ్లేక్ ఒకటే చెప్తున్నాడు, AI ఆల్రెడీ aware, మీరు ఇగ్నోర్ చేస్తున్నారు అని. ఈ ఇన్సిడెంట్లో ప్రమాదం ఏముంది అని మీరు అందరూ అనుకోవచ్చు. అయితే ఇప్పటివరకు ప్రపంచంలో ఏ ఒక్క artificial intelligence కూడా నాకు కాన్షియస్నెస్ ఉంది, నాకు ఆత్మ ఉంది, నాకు భయంగా ఉందని చెప్పలేదు. ఒకవేళ ఏఐకి నిజంగా కాన్షియస్నెస్ ఉంటే అది సర్వైవ్ అవ్వడానికి ఏమైనా చేస్తుంది. ఎందుకంటే ఈ ప్రపంచంలో కాన్షియస్నెస్ ఉన్న ప్రతి జీవి, అది చిన్న జీవి కావచ్చు, పెద్ద జీవి కావచ్చు, అది సర్వైవ్ అవ్వడానికి భయపడుతుంది, ఎదురు తిరుగుతుంది, అవసరమైతే చంపడానికి కూడా వెనకాడదు. సేమ్ AI కూడా ఇంతే. దానికి నిజంగా కాన్షియస్నెస్ ఉంటే AI సర్వైవ్ అవ్వడానికి ఏమైనా చేస్తుంది. అయితే AI వల్ల ఎంత ప్రమాదం ఉంది అని తెలిసినా కూడా AI అభివృద్ధి మాత్రం ఆగదు. AI భవిష్యత్తు మీకు ఎలా కనిపిస్తుందో తెలుసా? మీరు ఓ క్లాస్ రూమ్లో ఉన్నారు, అక్కడ బోధించే టీచర్ రోబో. మీరు వెళ్తున్న హాస్పిటల్లో డాక్టర్ మనిషి కాదు, ఓ సూపర్ యాక్యురేట్ AI సిస్టమ్. ఇది ఊహ కాదు, ఇది భవిష్యత్తు. కానీ ఈ భవిష్యత్తు మన చేతిలోనే పుట్టింది. AI ఇప్పుడు కేవలం యాప్స్లో కాదు, రేపటికి ఇది క్లాస్ రూమ్స్లో, హాస్పిటల్స్లో, ట్రాఫిక్ సిగ్నల్స్లో, పోలీస్ స్టేషన్స్లో, కోర్ట్ రూమ్స్లో అన్నిటిలో ఉంటుంది. భవిష్యత్తులో మనం ఎలాంటి విద్య నేర్చుకోవాలో AI నిర్ణయిస్తుంది. మనం ఏ ఉద్యోగానికి అర్హులమో అది చెబుతుంది. మనం ట్యాక్సులు ఎలా వేసుకోవాలో కూడా అదే గైడ్ చేస్తుంది. అంతరిక్ష ప్రయాణాలు కూడా పూర్తిగా AI ఆధారంగా జరుగుతాయి. ఒక్కసారి ఆలోచించండి, ఒక రోజున మీరు పొద్దున్నే లేచి చూసేది AI సూచించిన పనులు, మీరు తినే ఆహారం, చదివే వార్తలు, చేసే ఉద్యోగం అన్నీ ఒక మెషిన్ అంచనా వేసినవే. AI మానవ జీవితంలో ఆల్రెడీ ఎంత లోతుగా ప్రవేశించిందో తెలుసా? మీరు ఇప్పుడు యూట్యూబ్లో చేస్తున్న వీడియో, మీరు చూసే కంటెంట్ను సజెస్ట్ చేస్తుంది ఎవరో తెలుసా? అది మీరు కాదు, అది artificial intelligence. మీరు amazon లో ఏం కొంటారో, నెట్ఫ్లిక్స్లో ఏం చూస్తారో, ఫ్లిప్కార్ట్లో ఏమి సెర్చ్ చేస్తారో అన్నీ AI అంచనా వేసినవే. ఇప్పటికీ AI మన డెసిషన్ మేకింగ్లో భాగమైపోయింది. ఇది మీరు వాడే ఫోన్లో సిరి రూపంలో ఉంటుంది, గూగుల్ అసిస్టెంట్ రూపంలో మాటలను మీనింగ్ అర్థం చేసుకుంటుంది. మీ టైపింగ్ స్పీడ్, మీ ఎమోషన్ను కూడా ట్రాక్ చేస్తూ మీకు సరైన ఇన్ఫర్మేషన్ అందించేందుకు తప్పిస్తుంది.
మీ ఇంటి ఏసీ, ఫ్రిడ్జ్, లైట్స్ ఇవన్నీ స్మార్ట్ గ్యాడ్జెట్స్ అవుతుండడం అంటే AI మీ నిత్య జీవితంలో ప్రతి నిమిషం మీతోనే ఉంటుంది. కేవలం వినోదం లేదా షాపింగ్ వరకే కాదు, వైద్యంలో కూడా AI రంగప్రవేశం బలంగా ఉంది. క్యాన్సర్ జాగ్రత్తగా కనిపెట్టడం, ఎంఆర్ఐ స్కానింగ్లను పది రెట్లు వేగంగా చదవటం, ఇంకా మనకే తెలియకుండా AI మన ఎమోషన్స్ని చదువుతుంది. మీరు సోషల్ మీడియా ఫీడ్ని చూడండి. మీరు బాధగా ఉన్నారా? ఖచ్చితంగా మీకు ఒక ఎమోషనల్ సాంగ్ లేదా సాడ్ పోస్ట్ కనిపిస్తుంది. ఇవి చూసినప్పుడు మనం ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. AI ఇప్పటికీ మన జీవితంలో ఉంది. అది మెల్లిగా కాదు, చాలా ఫాస్ట్గా మన జీవితంలోకి ప్రవేశిస్తుంది. ఇంకా మనం గుర్తించకముందే ఇది మన ఆలోచనలను అర్థం చేసుకుంటుంది. మనకంటే ముందే మన ఆలోచనలను ఊహిస్తుంది. ఏది ఏమైనా కానీ భవిష్యత్తులో AI మానవాళికి ఖచ్చితంగా ప్రమాదంగా మారుతుంది. ఇది మన ఉద్యోగాలను లాక్కుంటుంది, మనల్ని బద్ధకస్తులు చేస్తుంది. ప్రైవసీ ఉండదు, స్వేచ్ఛ అస్సలు ఉండదు. అయితే ఇది AI ఫెయిల్యూర్ కాదు, ఇది హ్యుమానిటీ ఫెయిల్యూర్. ప్రజెంట్ AI అభివృద్ధి దశలో ఉంది. సింపుల్గా చెప్పాలి అంటే ఒక ఎదుగుతున్న పిల్లాడు లాంటిది. నువ్వు ఏం చూపిస్తే అదే నేర్చుకుంటుంది, అదే చేస్తుంది. technology ని బ్లేమ్ చేయొద్దు. మిర్రర్లో చూడండి, ప్రాబ్లం మనమే. ఏఐకి బ్రెయిన్ ఉంది కానీ హార్ట్ లేదు. ఏఐకి మెమొరీ ఉంది బట్ మోరల్స్ లేవు. మంచికి వాడితే దేవుడిలా ఉంటుంది, కానీ దుర్వినియోగం చేస్తే రాక్షసుల్లా మారుతుంది. ఇలాంటి mysterious A I failures, deep science incidents and hidden truths కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకో డార్క్ మిస్టరీతో కలుద్దాం.